హాయ్ ఫ్రెండ్స్ నరసదिशाదొ అగ్గు కథలు చూస్తున్న వారు లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని మా డాడీ కథలు చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు మై ఛానల్ వారగన నా చంటా మిని మా నా కిర్త శకను వాని మియా మనాయే దే ఉలడా నేను వరాతిని పుడాలితి నేను వదరక వదకరైతి నా చెంట విడి పోతివా నా